Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఒక భారీ నోటిఫికేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మీకు వివరిస్తాను. అయితే ఈ నోటిఫికేషన్ వివరించే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అలాగే మన ఛానల్ ద్వారా అందించే సమాచారాన్ని మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. నిరుద్యోగులకి ఉపయోగపడుతుంది ఈ సమాచారం. అయితే మనకి ఈ రోజున పోస్టల్ శాఖలో దేశవ్యాప్తంగా పోస్టల్ శాఖ రెండుసార్లు నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉంటారు. అది షెడ్యూల్ వన్ జనవరిలో ఉంటుంది. ఈ జనవరిలోకి సంబంధించిన పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. సుమారు ఈ నోటిఫికేషన్ ద్వారా నలభై వేల పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే పోస్టల్ శాఖలో పోస్టులకి ఎలాంటి రాత పరీక్ష ఉండదు. కేవలం మనకి టెన్త్ క్లాస్ అర్హత మీద ఇచ్చే పోస్టులు ఇవి. మన టెన్త్ క్లాసులో వచ్చిన మార్కుల ఆధారంగా ఎగ్జామ్ లేకుండా పోస్టులు భర్తీ చేస్తారు. అయితే ఈ పోస్టులకు సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఇది జనవరి రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్కి సంబంధించిన ఎక్సైజ్ సంబంధించిన నోటిఫికేషను. అయితే ఇక్కడ issue of the online notification మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆన్లైన్ నోటిఫికేషను ఇష్యూ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ దీనిలో మనకు వచ్చేసరికి ఎవరైనా సరే ఖాళీలన్నీ కూడా ఇప్పటి వరకు ఉన్న ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తామని నోటిఫికేషన్ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే మరలా షెడ్యూల్ టూ వచ్చేసరికి జూలైలో కంప్లీట్ ఇస్తారు వీళ్ళు, రెండు వేల ఇరవై ఐదు జూలైలో. దానికి సంబంధించిన వేకెన్సీస్ అవన్నీ కూడా సరిచేసుకోమని ఈ నోటిఫికేషన్ ద్వారా పోస్టల్ శాఖ కింది స్థాయి ఉన్న వాళ్ళ ఆఫీసుల్ని సమాచారం కోరుతుంది. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీన పూర్తి వివరాలతో ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అయితే టెన్త్ క్లాస్ అర్హతతో ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు కాబట్టి దీనికి ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, కేవలం మెరిట్ ఆధారంగా ఇస్తారు. కాబట్టి ఇరవై తొమ్మిది తర్వాత మీరు ఈ నోటిఫికేషన్కి ఖాళీలు ఎక్కడున్నాయి డివిజన్ వారీగా నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇరవై తొమ్మిది తర్వాత నేను మళ్ళా మీకు పూర్తి వివరాలు మళ్ళా వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ వీక్షిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.